క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని అన్ని చర్చిల్లో ప్రత్యేక ప్రార్థన, ఆరాధన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రదక్షిణ నిర్వహించి పాస్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక సందేశ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ వేడుకల్లో భాగంగా చర్చిల్ని రంగురంగుల విద్యుత్ దీపాలు, బల్బులతో సుందరంగా అలంకరించారు. వివిధ రకాల క్రిస్మస్ ట్రీలు ఏర్పాటు చేసి యేసు ప్రభు పశువుల పాకలో జన్మించిన సన్నివేశాన్ని కళ్లకు కట్టినట్లు రూపొందించారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలిపారు. దొనకొండ మండలంలోని R C M church, C S I church, A B M church, Lutheran church తదితర చర్చిల్లో క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో భక్తి గీతాల నడుమ పాస్టర్ల ఆధ్వర్యంలో సామూహిక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా రెవరెండ్ బిఎం సామ్యుల్ బాబు మాట్లాడారు. డిసెంబర్ ఇరవై నాలుగు అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించిన దినాన్ని క్రైస్తవులు అత్యంత పవిత్రంగా జరుపుకుంటారని తెలిపారు. ఈ పండుగ సందర్భంగా నూతన వస్త్రాలు ధరించడం, దాన గుణంతో పేదలకు సహాయం చేయడం, ప్రత్యేక పూజలు నిర్వహించడం వంటి సాంప్రదాయాలు పాటిస్తారని పేర్కొన్నారు. క్రిస్మస్ తాత వేషధారణలో చిన్నారులు, యువత అందరినీ ఆకట్టుకుని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందం, సమాధానంతో పండుగను జరుపుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల పాస్టర్లు, C H pastor Reverend B M Samuel, Abraham Babu, Pavan fellowship president, C S I సంఘ secretary Tatigiri Shyam Kumar, council member B J P Jayaraj, treasurer B S S Sanjeevaraj, women fellowship secretary Murathoti Vijaya, Prashanth, Ratnavali తదితర కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకల్ని ఘనంగా నిర్వహించారు.
నుండి ఏడు వచనముల వరకు చదువుకుందాము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుష్యులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిచి ఉన్నావు. వాని మెడను కట్టు కర్రను, వాని తోలు వాని కొరడాలను విరిచి ఉన్నావు. యుద్ధపు సందడి చేయు యోధులందరి జోళ్ళును, రక్తంలో పొరలింపబడిన వస్త్రములను అగ్నిలో వేయబడి దహింపబడును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి చేయ క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.